రైతన్నలందరికీ నమస్తే అన్న. Welcome to my channel Tanvi A to Z YouTube channel. చూడండి రైతన్న, మాకైతే ఇక్కడ వర్షం అయితే పడిందనమాట. సో మేమైతే ఈరోజు అయితే విత్తనాలు అయితే నాటుతున్నాము. సో మరి మనం ఎంత డిస్టెన్స్లో నాటుకోవాలి అంటే ఎంత దూరంలో ఎంత వెడల్పులో నాటుకోవాలి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. సో అదేవిధంగా ఏ పత్తి విత్తనాలు నాటుతున్నాము అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను, చూపిస్తాను కూడా. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్క రైతన్నకి మంచిగా పంటలు పండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే మన రైతన్న బాగుంటేనే మన దేశం బాగుంటుంది. ఓకే,
ముందుగా మనకు కష్టం చేసే ఎద్దులకు మొక్కిన, అదేవిధంగా మనకు పంటనిచ్చే భూతల్లికి మొక్కిన, ఎందుకంటే ఎద్దులు కష్టం చేయలేని మనం దున్నలేము కాబట్టి, అదేవిధంగా మనకు పంటనిచ్చే భూతల్లే కాబట్టి భూతల్లికి అయితే మొక్కడం జరిగింది. ఇక అడ్డ అచ్చులు అయితే వేయడం స్టార్ట్ అయితే చేశాను. కొద్దిగా బిర్రుగా అయితే పోతుందన్నమాట ఇది దుక్కి. మోతాదు గుండె అయితే తీసుకొచ్చి అయితే పెట్టేసి మళ్ళీ తోలడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు పర్వాలేదు. అచ్చులు సరిగ్గా దిగితేనే మనకి గింజ అయితే మంచిగా మెత్తడి భూమిలో నాటుకోవడానికి అయితే వీలుంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనకు కనీసం ఒక బెత్తడి లోపలికైనా దిగాలన్నమాట. చెక్క అనేది కొయ్య అనేది ఈ విధంగా లోపలికి దిగితేనే మనకు ఈ విధంగా అయితే నాటుకోవచ్చు అనమాట. అంటే మెత్తడి భూమిలో అనేది మనం గింజనైతే అయితే నాటుకోవచ్చు అనమాట. పై పైన తోలుకున్నట్లయితే మనకు పదును ఆరిపోయి గింజ అనేది సరిగ్గా మొలవదు. సో కాబట్టి కొద్దిగా లోపలికి తోలుకున్నట్లయితే మనకు పదునులో అయితే గింజ అయితే నాటుకోవచ్చు. ఈ సంవత్సరం ఏ పత్తి విత్తనాలు మేము నాటుకుంటున్నామంటే ఆకాశు రాశి కంపెనీ వారిది స్విఫ్ట్ సెవెన్ నైన్ సెవెన్, అదేవిధంగా తిలకు పంచు ఈ విత్తనాలు అయితే నాటుకుంటున్నాము. సో ఈ విత్తనాలు కూడా మనం చూడటానికి అయితే చాలా దొడ్డు రకంగానే ఉన్నాయన్నమాట. అంటే గింజ అనేది మనకు లావు సైజులో ఉందన్నమాట. ఈ విత్తనాలు మనం ఏ విధంగా నాటుకోవాలి అంటే మొక్కకి మొక్క ఎంత దూరంలో నాటుకోవాలంటే మనకు కనీసం ఒక మూరెడు దూరమైనా పెట్టుకోవాలన్నమాట గింజకు గింజకు. అదేవిధంగా మేమైతే ఇరవై ఏడు ఇంచుల వరకు అయితే వెడల్పు అయితే పెట్టుకున్నాము. సో ముప్పై ఇంచుల నుంచి ఇరవై ఏడు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట వెడల్పు. ఒక చోట నలభై ఇంచుల వరకు కూడా పెట్టుకుంటారనమాట అచ్చులు అనేది. నలభై ఇంచులు అచ్చులు ఉన్నట్లయితే మనకు మధ్యలో వచ్చేసి ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ఇంచుల వరకు అయితే పెట్టుకుంటారు. సో ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకు లాభం ఏంటంటే మొక్కకు అనేది బాగా గాలి అనేది ఆడుతుంది. మొక్కకు బాగా గాలి ఆడితేనే ఆ మొక్క అనేది మనకు బాగా వెడల్పుగా పంగలు సాగి మంచిగా పూత కానీ కాత కానీ ఒక్కొక్క పంగకైతే మనకు ఏడెనిమిది కాపు వరకు కూడా అయితే కాయడం జరుగుతుంది. సో దిగుబడి కూడా మనకు ఈ విధంగా మూరెడు కోటి దూరం పెట్టుకున్నట్లయితేనే మనకు దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం అవుతుంది. కనీసం ఒక ఫీట్ వరకు అయినా పెట్టుకోండి, అంటే ట్వెల్వ్ ఇంచెస్ వరకు అయితే పెట్టుకోండి. మనం దగ్గర దగ్గరగా పెట్టుకున్నట్లయితే మొక్కలు అనేది చక్కగా ఎత్తులో పెరిగి మనకు పంగ అనేది చాలా తక్కువగా వచ్చి కాపు అనేది చాలా తక్కువగా అయితే కాయడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించండి, దగ్గరగా పెట్టుకున్నట్లయితే మనకు దిగుబడి అనేది తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ వీడియోలో చూపెట్టిన విధంగా మన చేతి మూరెడు కానీ లేదా వన్ ఫీట్ వరకు కానీ పెట్టుకున్నట్లయితే మనకు దిగుబడి అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియోలో సమాచారం మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత మంది రైతులకు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.